నమస్కారం అప్పంపల్లి ఇదివరకు కూడా తెలంగాణ ఉద్యమ కాలంలో రావడం జరిగింది ఆనాడు కూడా ఒకటే అనుకున్నాం ఎవరైతే తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల మంచి కోసం ప్రాణాలు అర్పించారో వారి స్ఫూర్తితోని తెలంగాణ సాధించాలని ఆ రోజు అనుకున్నాం ఈరోజు కూడా అదే కోరుకుంటున్నాం అమరగడ్ల స్ఫూర్తితోనే తెలంగాణను బాగు చేసుకోవాలి తెలంగాణను మంచి చేసుకోవాలి చాలా మంచి చేసుకోవడం జరిగింది పది పన్నెండేళ్లలో కానీ జరగాల్సింది ఇంకా కూడా చాలా ఉంది మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ప్రాంతంలో భూమి కోసం మన తెలంగాణ కోసం ఆనాటి దొరలు నిజాం ప్రభుల యొక్క అరాచకాలను మరి సజీవ సాక్ష్యంగా ఇక్కడ ఉండేటటువంటి అమరవీరులు వారి పోరాట చరిత్ర అంతా కూడా మనం చూసినాం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా మనకి ఇక్కడ అమరవీరులు కనబడతారు కంగేడి రామరెడ్డి గారు లక్ష్మారెడ్డి గారు బాలరెడ్డి గారు అట్లానే చాకలి కుర్మన్న పోతరాజు ఈశ్వరమ్మ ఈశ్వరయ్య గారు అట్లనే కటికే నన్నెమ్మ గారు ఆమె గురించి చాలా సందర్భాల్లో చాలా గొప్పగా చెప్తారు మరి హరిజన్ కృష్ణయ్య కృష్ణన్న గారు హరిజన్ తమ్మన్న గారు బొల్ల గజ్జలన్న గారు వండెమాన్ నర్సన్న గారు కుర్వ సాయన్న గారు ఒకరు కాదు ఇద్దరు కాదు గ్రామంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు కూడా కలిసి ఒక దగ్గరకు వచ్చి నిలబడి ఆనాడు అరాచకాలకు వ్యతిరేకంగా నిలబడ్డారు మరి ఇవాళ కూడా అంతే మన హక్కులు సాధించుకోవాలంటే ఒకరూ ఇద్దరు అని కాదు ప్రతి ఒక్కరం కూడా అడుగులో అడుగు వేయాలి చేతిలో చేతి కలపాలి ముందుకెళ్ళి పనిచేస్తూ తెలంగాణలో ఇంకా మిగిలి ఉన్న పనులు చేయించుకోవాలి చేసుకోవాలి అందులో ప్రధానంగా నేను మొన్న కూడా చెప్పడం జరిగింది తెలంగాణ మలిదశ ఉద్యమంలో అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో అదేవిధంగా నలభై ఎనిమిది ఉద్యమంలో అమరులైనటువంటి వారికి ప్రభుత్వాల నుంచి సాయం అందాల్సి ఉండే అందాల్సిన వారు అందలేదు అనే విషయాన్ని ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెప్పాను లేనప్పుడు చెప్పాను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను అది అంతేంత వరకు కూడా నా వైపు నుండి కృషి చేయడం జరుగుతుంది చోట్లు తెలంగాణలో అనేక గ్రామాల్లో మనకు కనపడితే వారి దగ్గర కూడా వెళ్తాం వారి కుటుంబాల దగ్గర కూడా వెళ్తాం అనేది సముచిత గౌరవాన్ని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం ఇంతకుముందు మహబూబ్ నగర్ నుంచి వస్తుంటే కూడా చెప్తున్నారు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఉద్యమం సందర్భంలో మహబూబ్ నగర్ పట్టణంలో తూర్పు గేట్ అని ఉంటుంది తూర్పు కమాన్ అని ఉంటుంది ఆ తూర్పు కమానానికి ఎక్కి కూడా ఆనాడు జెండా ఎగిరేసినటువంటి పోరాట యోధులు ఎక్కువ బతికే ఉన్నారు మరి అట్లాంటి వాళ్ళు అనేక మంది వారి అనుభవాలు వారి పోరాటం చేస్తారని ముందుకెళ్లే ప్రయత్నంలో నేనున్నా అందరికీ తెలుసు అప్పంపల్లి వాసులకి ఇదివరకు మీ దగ్గరికి వచ్చినప్పుడు నేను మీలో ఒకరిగా పోరాటం చేసినా మీలో ఒకరిగా కలిసి ఇవాళ కూడా నేను అట్లనే ఉన్నాను ఏం మారలేదు తెలంగాణ యావత్తు కూడా మనం జాగృతి జనం బాట కార్యక్రమంతో తిరుగుతూ ఉన్నాం ఇది రెండవ జిల్లా మొదలు నిజామాబాద్ జిల్లాలో రెండు రోజులు మహబూబ్ నగర్ జిల్లా ఇక్కడ కూడా రెండు రోజులు పర్యటనలో అనేక సమస్యల సమాహారాన్ని చూస్తూనే వాటి పరిష్కారం కోసం తిరుగుతున్నాం సో ఆ క్రమంలో మళ్ళీ మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం మరి ఇక్కడ నుండి మనము గురుమూర్తి జాతరకి వెళ్తాం ఇక్కడ నుండి సో ఆ జిల్లాల్లో ఉండేటటువంటి ప్రత్యేకతలను చూస్తున్నాం సమస్యల్ని చూస్తున్నాం వాటి సాధన కోసం తెలంగాణ జాగృతి ముందుంటుందని మీ అందరికీ తెలియజేస్తూ మీ తోడ్పాటు ఉండవలసిందిగా కోరుతూ రమరవీల కుటుంబాలను సముచితంగా ఎట్లా గౌరవించుకోవాలి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పోరాటం చేసిన వాళ్లకు ఒక దగ్గర సిపిఎం పార్టీ ఆఫీసులో స్తూపాలు ఉన్నాయి మరి అంత ఎంతో చిన్న చిన్నగా ట్రస్ట్ పెట్టి పెట్టినారు తప్పితే మనం తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కూడా పెద్దగా ఎఫర్ట్ పెట్టలేదు పనిచేయడానికి సో మరి ఏ విధంగా చేద్దామని ఆలోచించుకోవడానికి రేపు పొద్దున తొమ్మిది నుంచి పదిన్నర పదకొండు వరకు కూడా మేము టౌన్లో అందరూ ఇంటలెక్చువల్స్తో కూడా మీటింగ్ పెట్టినాం ఏమాత్రం అవకాశం ఉన్నా మరో కుటుంబాల నుంచి కూడా ఒకరిద్దరం రావాల్సిందిగా ప్రార్థన ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి వాళ్ళని కూడా మనం కలుపుకుంటా ఉన్నాం మెబ్నార్ టౌన్లో సో మొత్తం యావత్ తెలంగాణలో ఈ పోరాటం చేసినటువంటి వీరు ఉన్నారు వాళ్ళని ఎట్లా ఒక దగ్గరకి తీసుకుద్దామనే ఆలోచన కూడా మనందరం చేశాం సో అందుకే మేధావులతో సమాలోచన ప్రజలతో మమేకం అనేటటువంటి కార్యక్రమాలు మేము ఈ క్రమంలో మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలని చెప్పి కోరుతూ మరి మరో వీళ్ళ కుటుంబాలకు రేపు కార్యక్రమానికి నేను స్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాను थैंक यू जय तेलंगाना जय तेलंगाना जय तेलंगाना बुहार तेलंगाना मेरे बुहार तेलंगाना लक्कू जय तेलंगाना